Welcome to Araku public voice. ఈరోజు వార్త.
ఈరోజు గుంటూరు పట్టణానికి ప్రెస్ కాన్ఫరెన్స్కి రావడానికి కారణం నాలుగైదు అంశాలు మీ ముందు ప్రస్తావించేదానికి రావడం జరుగుతూ ఉంది. మొదటిది, మొన్న రాజ్యాంగ సవరణ 130. రెండవది, రష్యా నుంచి దిగుమతులు, చమురు దిగుమతులు. మూడవది బ్యాంకులు. నాలుగవది గిట్టుబాటు ధర, రైతులు, సినిమా ప్రొడ్యూసర్లు. ఐదవది శ్రీలక్ష్మి. మొన్ననే పార్లమెంట్లో అమిత్ షా ఒక రాజ్యాంగ సవరణ బిల్లును తీసుకొని వచ్చాడు. ఆయన చెప్పడం, మోడీ గారు కూడా చెప్పారు ఎక్కడనో, మరి అవినీతిని నిర్మూలించేదానికి మరి ఇతర కారణాల ద్వారా నేను 130వ రాజ్యాంగ సవరణ తీసుకొస్తున్నట్టుగా ఇద్దరు పలు ప్రాంతాల్లో చెప్పారు. దీన్ని నేను ఖండిస్తున్నాను. ఇది మంచిది కాదు భారతదేశానికి. ప్రతిపక్ష పార్టీలను నాశనం చేసేదానికి తీసుకొచ్చినటువంటి ఈ రాజ్యాంగ సవరణ. మరి ప్రతిరోజు ధర్నాలు చేస్తుంటారు. ధర్నా చేసిన వారు కూడా ఒక 30-40 రోజులు వేస్తున్నారు కమ్యూనిస్టుల్ని. దీనికి ఆయన ప్రాతినిధ్యం కోల్పోవాలన్నా? ఈ ప్రతి ముఖ్యమంత్రి పైన 10 కేసులు పైన ఉన్నాయి, ఎవరు తక్కువగా లేరు. చంద్రబాబు నాయుడు పైన కూడా ఏదో 10-20 కేసులు ఎక్కడి నుంచి వచ్చాయో నాకు తెలీదు, 10-20 కేసులు ఉన్నాయి. ఆయన ఏదో అఫిడవిట్లో పెట్టా అంట, ఎందుకు వచ్చాయో నాకు తెలియదు. మరి ఈ విధంగా ప్రతిపక్ష పార్టీలు దెబ్బ కొట్టేదానికి తీసుకొచ్చినటువంటి చర్య ఇది. ఇది నియంతలు ఆలోచించే ఆలోచన విధానం. భారతదేశం గొప్ప ప్రజాస్వామ్య దేశం. ప్రతిపక్షాలను కూడా గౌరవించాల్సినటువంటి సంస్కృతి సాంప్రదాయాలు జవహర్లాల్ నెహ్రూ నుండి ఈ రోజు వరకు వచ్చాయి. ఈ సంస్కృతిని దెబ్బకొడుతూ ప్రతిపక్షాలను సర్వనాశనం చేయాలన్న ఆలోచనతోనే నియంతగా అమిత్ షా మరి మోడీలు తీసుకొచ్చిన కార్యక్రమాన్ని నేను ఖండిస్తున్నా. ఇది వెనక్కి తీసుకోవాలని కూడా తెలియజేస్తున్నా.
రెండవది, రష్యా దిగుమతులు. ఈ మధ్య ప్రతిరోజు రష్యా నుంచి చమురు దిగుమతులు దిగుమతులు అని అంటున్నారు. దీంట్లో చాలా మతలబు ఉంది. ఈరోజు మీరు వచ్చేటప్పుడు పెట్రోల్ పట్టించుకున్నారు స్కూటర్లకి. నిన్నో ఈరోజు 110 రూపాయల దాకా కడుతున్నారు, డీజిల్కి 100 రూపాయలు కడుతున్నారు. వాస్తవం ఏంటంటే 2-3 ప్రాంతాల నుంచి మనం చమురుని దిగుమతి చేసుకుంటున్నాం భారతదేశం. ఒకటిది ఇరాన్ నుంచి, రెండవది వచ్చేసి రష్యా నుంచి. ఇరాన్ నుంచి వచ్చేటువంటి ధర, దిగుమతి ధర మనం పెట్రోల్ బంకుల్లో మనం పే చేస్తున్నట్టుగా ఉంది. రెండోది రష్యా నుంచి కూడా మనం దిగుమతులు చేసుకుంటున్నాం చమురుని. మరి వాళ్ళు దాదాపుగా 75% తగ్గించి, ఇరాన్ కంటే తగ్గించి చౌకగా ఇండియాకి ఇస్తున్నారు. మనం పోయేసి అక్కడ పోయి పెట్రోల్ బంక్లో మనం తీసుకుంటున్నాం, అదే ధర మనం పే చేస్తున్నాం. 100 రూపాయలు, 100 రూపాయలు, 110 రూపాయలు ఆయిల్కి, దీనికి, దానికి. మరి నేను సూటిగా అడుగుతున్నాను నరేంద్ర మోడీ గారిని, రష్యా నుంచి చౌకగా వస్తుంది కదా, లీటర్ 25 రూపాయలకు వస్తా ఉంది కదా చమురు, ఈ చమురుని ఎవరికి మీరు సప్లై చేస్తున్నారు? మిలియన్ల లీటర్లు మీరు దిగుమతి చేసుకుంటున్నారు. ఇది ఏ ఏ ప్రైవేట్ కంపెనీలకి చౌకగా ఇస్తున్నారు? మరి పెట్రోల్ బంకులకి, తర్వాత సప్లై చేసే హెచ్పిసిఎల్కి, ఐఓసిఎల్ వీటికి ఎంతగా మీరు ఇస్తున్నారు? ఆ చమురు దిగుమతిలో మతలబు ఉంది, డబ్బు బాగా దంచుతున్నారు. అవినీతి లేదని వాళ్ళు చెప్తున్నారు. ఈ చమురు దిగుమతుల్లో ఈ వచ్చిన ముడి చమురుని ఎవరెవరికి ఇస్తున్నారు, ఎవరి దగ్గర ఎంత తీసుకుంటున్నారు అన్న సంగతి దేశ ప్రజలకు తెలియజేయాల్సిన బాధ్యత భారతీయ జనతా పార్టీ పైన ఉంది. నేను సూటిగా అడుగుతున్నాను చమురు మంత్రిని, ఆయన ఏదేదో చెప్తుంటాడు కానీ ఇక్కడ చెప్పమని చెప్పి నేను అడుగుతున్నాను. మూడో విషయం, బ్యాంకులు. ఈరోజు ఎవరి దగ్గర డబ్బు లేదు. డబ్బు కావాలంటే బ్యాంకు పోవాలి. బ్యాంకు పోయినా 10 సార్లు అడిగితే కానీ 20 సార్లు అడిగితే కానీ వాళ్ళు ఎవరు బతిలాడుకోవాలి. 10-20 కాగితాలు ఇవ్వాలి. ఇస్తే ఏదో లోన్లు ఇస్తున్నారు రైతులకి, నిరుద్యోగులకి, విద్యార్థులకి, మహిళలకి, పేదవాళ్ళకి అసలు ఇవ్వటం లేదు. 5% కూడా ఇవ్వటం లేదు దేశంలో ఈ రైతులు వీళ్ళందరికీ కలిపి. 95% లోన్లు పెద్దవాళ్ళకి ఇస్తున్నారు. గత 11 సంవత్సరాల్లో మరి కొన్ని ఎన్పిఏలు అయినాయి.
మరి దాదాపు కాదు, కరెక్ట్గా 14.5 లక్షల కోట్ల రూపాయలను బ్యాంకుల నుంచి రుణమాఫీ చేయడం జరిగింది. 14.5 లక్షల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయడం జరిగింది. ఎవరికి రుణమాఫీ చేశారు? విద్యార్థులకు కాదు, రైతులకు కాదు, నిరుద్యోగులకు కాదు, మహిళలకు కాదు, పేదలకు కాదు. 100 కోట్ల రూపాయలు పైబడినటువంటి ఎన్పిఏలు, ఈ ఎన్పిఏలకు రుణమాఫీ చేయడం జరిగింది ఎన్డీఏ ప్రభుత్వం. గత 11 సంవత్సరాల్లో మోడీ ప్రభుత్వం. నేను నిర్మలా సీతారామన్ని సూటిగా అడుగుతున్నాను, నువ్వు 14.5 లక్షల కోట్ల రూపాయల రుణమాఫీ చేశావు కదా, ఎవరికి రుణమాఫీ చేశావు? గుజరాత్ రాష్ట్రంలో ఎంత చేశావు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంత చేశావు? తెలంగాణలో ఎంత చేశావు? కర్ణాటక, తమిళనాడులో ఎంత చేశావు? ఎవరికి చేశావు ఈ రుణమాఫీ? 14.5 లక్షల కోట్లు అంటే చిన్న మొత్తం కాదు. ఇంత పెద్ద మొత్తాన్ని నువ్వు ఎవరికి రుణమాఫీ చేశావు? మరి దీంట్లో మతలబు ఉంది. రుణమాఫీలో 10% తీసుకున్నారు పెద్దలు, బీజేపీ పెద్దలు 10%. ఈ 10% అంటే 1 లక్ష కోట్ల రూపాయలు రుణమాఫీల ద్వారా సంపాదించారు. ఎవరు తీసుకున్నారు ఈ డబ్బు? వీరు సూత్రధారి ఎవరు, పాత్రధారి ఎవరు? నేను సూటిగా అడుగుతున్నాను భారతీయ జనతా పార్టీని. మేము నిజాయితీగా ఉన్నాం, మేము చాలా మంచి వాళ్ళమని చెప్పుకుంటున్న భారతీయ జనతా పార్టీని ఈ రష్యా చమురు దిగుమతుల్లో వచ్చినటువంటి ముడి సరుకు ఎవరికి ఇస్తున్నారు? రెండోది, ఎవరెవరికి బ్యాంకు రుణమాఫీ చేశారు, వాళ్ళ దగ్గర ఏం తీసుకున్నారన్న విషయాన్ని స్పష్టం చేయాల్సిన అవసరం భారతీయ జనతా పార్టీ పైన ఉందని తెలియజేస్తున్నా. నాలుగో విషయం, గిట్టుబాటు ధర. పాపం వరి ధాన్యం వేసుకున్నా లేకపోతే ఇంకొకటి వేసుకున్నా పొగాకు కానీ గిట్టుబాటు ధర లేక కష్టాలు పడుతున్నాడు రైతు. ఖర్చులు మరి వచ్చినటువంటి ఆదాయం ఖర్చులు సరిపోతుందే కానీ కొంచెం లేకపోతే ఇంకొకటి వేసుకున్నా పొగాకు కానీ గిట్టుబాటు ధర లేక కష్టాలు పడుతున్నాడు రైతు. ఖర్చులు మరి వచ్చినటువంటి ఆదాయం ఖర్చులు సరిపోతుందే కానీ కొంచెం కష్టాలు నష్టాల్లో వెళ్తున్నాడు రైతు. రైతులకు రుణమాఫీ చేయాల్సిన అవసరం ఉంది. చంద్రబాబు నాయుడు ఏదో మొన్న 7,000 ఇచ్చాడంటే 7,000 ఏమో లక్ష. నేను అడుగుతున్నాను చంద్రబాబు నాయుడిని, సినిమా ప్రొడ్యూసర్లకు మీరు ఇచ్చారు, సినిమా పేరు చెప్పదలుచుకోలేదు, మీకు తెలుసా ఆ సినిమా హరిహర శంభో ఏదో ఒకటి వచ్చింది,
హరిహర వీరమల్లు.
ఆ వీరమల్లు. మరి వాళ్ళకి నువ్వు టికెట్లకి నువ్వు ఎంత ప్రీమియం ఇచ్చావు, ఎంత వాళ్ళకి ప్రొడ్యూసర్లకు సహాయం చేసేదాని కొరక సినిమా టికెట్లకు నువ్వు ఎంత సహాయం చేసావు, రైతులకు ఎంత సహాయం చేసావు? ఓ చంద్రబాబు నాయుడు, నువ్వు ఈరోజు ఎక్కడో ఉన్నావు, మరి విశాఖపట్నంలో ఉన్నట్టుంది, ఈరోజు చిత్తూరుకు కుప్పంకి వెళ్తున్నా, నువ్వు ఎక్కడున్నా చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉందని తెలియజేస్తూ, ముఖ్యంగా ఎన్నో అంశాలు ఉన్నాయి, ఈరోజు వాళ్ళ గురించి ఎక్కువగా మాట్లాడకుండా సినిమా ప్రొడ్యూసర్లకు ఎంత గిట్టుబాటు ధర ఇచ్చావు, రైతులకు ఎంత గిట్టుబాటు ధర ఇచ్చావు, దీన్ని నువ్వు స్పష్టం చేయాల్సిన అవసరం ఉందని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తూ ఒక చిన్న విషయాన్ని గురించి మీకు చెప్పదలుచుకున్నా. నాకు బాధేసింది నిన్న మొన్న పేపర్లో చూసి, ఒక మహిళ కాపు వర్గంలో నుంచి కష్టపడి చదువుకొని 22 ఏళ్లకో 21 సంవత్సరానికో ఐఏఎస్ ఆఫీసర్ అయింది. చీఫ్ సెక్రటరీగా 5 సంవత్సరాలు ఉండాల్సినటువంటి మహిళ, మరి ఆమె కాపు వర్గానికి సంబంధించినటువంటి మహిళ. ఆ అమ్మ పోయి ఒక ఎస్సీని పెళ్లి చేసుకుంది, ఒక ఐపీఎస్ ఆఫీసర్ని. కాపు ఎస్సీల కాంబినేషన్లో పోతున్నటువంటి కుటుంబం. మరి ఆ మహిళ పేరు శ్రీలక్ష్మి. మరి ఆ శ్రీలక్ష్మిని గురించి ఈ మధ్య చాలా విమర్శలు వచ్చాయి, వ్యక్తిగత విమర్శలు. దాన్ని నేను ఖండిస్తున్నా. వైసీపీ వాళ్ళు వ్యక్తిగత విమర్శలు శ్రీలక్ష్మి పైన చేసిన, ఒక ఐఏఎస్ ఆఫీసర్ పైన చేసిన విమర్శలు నేను ఖండిస్తున్నా. అక్కినేని నాగేశ్వరరావు, ఎన్టీ రామారావు విగ్గులే 10,000 20,000కు మించలేదు. ఆమెకు 11 విగ్గులున్నాయని నీకెట్ట తెలుసా బంగారు? ఏం 20 ఉండకూడదా, 2 ఉండకూడదా? ఎందుకు ఇది 11 విగ్గులు, 55 లక్షల రూపాయలు? ఏంటి విమర్శ ఒక మహిళ పైన, విగ్గుల పైన? అసలు ఆమె పాపం వేసుకుంటుందో లేదో నాకు ఆమె తెలుసు, జిల్లా కలెక్టర్గా నేను కలిసి 20-30 ఏళ్ళు దాటేసి, 30 ఏళ్ళు దాటింది. కానీ నేను ఆ మహిళ పైన వచ్చిన విమర్శను, ఐఏఎస్ అధికారిని పైన వచ్చిన విమర్శలు నేను ఖండిస్తున్నా. మరి అంతేకాదు, ఆ చీర 1.5 లక్ష, అయ్యా ఇది దుర్మార్గం. పండగ పూట ఒక చీర కట్టుకుంటారు, ఎవరో ఒకరు అధికారులకి ఇస్తారు చీరలు, దానిపైన కూడా విమర్శ.
తప్పు ఇది. వైసీపీ ఆలోచన విధానాన్ని నేను ఖండిస్తున్నా. మరి ఒకటి మాత్రం తెలియజెప్పాలనుకుంటున్నాను. ఈ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడ సంతకాలు పెట్టమంటే పెట్టినటువంటి ఆఫీసర్ అమ్మ ఆ శ్రీలక్ష్మమ్మ, మరి ఆ పెట్టి జైలుకు పోయింది. ఆ జైలుకు పోయి కష్టాలు పడుతూ కోర్టుల చుట్టూ తిరుగుతూ ఆమె కెరియర్ని పోగొట్టుకుంది ఆయమ్మ. 5 సంవత్సరాలు కాదు, చీఫ్ సెక్రటరీ కాదు, క్యాబినెట్ సెక్రటరీ కూడా అవుద్దనుకున్నాను 30 సంవత్సరాల నాడు. మరి ఆ ముఖ్యమంత్రిగా ఉన్న రాజశేఖర్ రెడ్డి ఆయన ఏం చెప్పాడో, ఈమె ఎక్కడ సంతకాలు పెట్టిందో తెలియదు. వాళ్ళే ఈమెను విమర్శించడం దారుణం, దుర్మార్గం. ఒక మహిళ పైన ఈ విధమైన విమర్శలు మంచిది కాదు. మరి శ్రీలక్ష్మి నాకు నేను ఆమె పైన వచ్చినటువంటి చర్యలు నేను ఖండిస్తూ ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగమని మిమ్మల్ని చేతులెత్తి ప్రార్థిస్తున్నా. నా ప్రక్కనే ఉన్నటువంటి ఆయన పేరు విజయేంద్ర, కాంగ్రెస్ ఎస్సీ లీడర్.
కృష్ణా జలాలు కుప్పానికి తీసుకొస్తున్నాను అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. ఇదంతా క్రెడిట్ అంతా నాదే అని చెప్తున్నారు. అసలు వాస్తవానికి పరిస్థితి ఏంటి సార్? మీ జిల్లాలో కాబట్టి
ఇది కాంగ్రెస్ క్రెడిట్. ఇది అది హంద్రీ నీవాది శ్రీశైలం ప్రాజెక్టు నుంచి తీసుకొచ్చారు. మరి దీన్ని ఒకసారి రాజశేఖర రెడ్డి కూడా ప్రారంభించాడు, దీన్ని జగన్మోహన్ రెడ్డి కూడా ప్రారంభించాడు. మరి ఈరోజు రేపు పొద్దున్నే చంద్రబాబు నాయుడు ఒక బహిరంగ సభ పెట్టుకుంటున్నాడు. ఈ రాజకీయ ప్రయోజనాల కొరకు వాడుకోవడం తప్ప ఇది కాంగ్రెస్ పార్టీ తెచ్చినటువంటి ప్రాజెక్టు హంద్రీ నీవా, దాన్ని అందరూ వాడుకుంటున్నారు.
ఇదంతా నా క్రెడిట్ అంటారు.
సరే, ఇక మనం ఏం ఇప్పుడు
అబద్ధాన్ని నిజం.
ఈ సింధూరి హోటల్ కూడా నేను కట్టించానని చెప్పుకోవచ్చు, నేను క్రెడిట్ తీసుకోవచ్చు. మరి ఈ విధంగా ఆయన చెప్పుకుంటా పోతున్నాడు మా జిల్లా వాసి. ఆయన గురించి ఏం చెప్పాలి, దినానికి ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తున్నాడు. ఆయన కాదు ఈ క్రెడిట్, కాంగ్రెస్ పార్టీ క్రెడిట్.
సార్, గత కొద్ది రోజులు కురుస్తున్న వర్షాలకి అమరావతి రాజధాని మునిగిపోయింది. చంద్రబాబు గారు గ్రాఫిక్స్ అంటున్నారు. ఇంతవరకు రైతులకు ఒక్క రూపాయి ఇచ్చి ఆదుకోలేదు.
ఇది నేను మన క్రితంలో వచ్చినప్పుడే చెప్పాను. ఆయన చెప్పిన దేవతల రాజధాని కాదు, ఇది నీళ్ళల్లో రాజధాని అని. నీళ్లు వచ్చున్నాయి, మొన్న వచ్చినప్పటికే అంత ఎత్తున వచ్చినాయంట. ఇంకొకసారి నవంబర్లోను అక్టోబర్లోను జల్లు కురిసిందంటే ఇంకా ఎక్కువ వస్తాయి. ఇది ఆయన ఎందుకు ఆ నిర్ణయం తీసుకున్నాడో అమరావతి పైన నాకైతే తెలియదు, కానీ రాయలసీమ వాసులంతా దీన్ని ఇష్టపడతారు, ఇది వాస్తవం.
దేశవ్యాప్తంగా ఓటు చోరీ అనేది జరుగుతుంది బీజేపీ మీద. బీహార్లో 65 లక్షల ఓట్లు తీసేశారు. దాని మీద
ఇది కరెక్ట్, ఓట్ చోరీ అనేది కరెక్ట్. అది మా వాళ్ళు దొంగలు పడిన 10 సంవత్సరాలకి దొంగ దొంగ అన్నట్టుంది. 2019లోనే ఓట్ చోరీ జరిగింది. 115 లోక్సభ నియోజకవర్గాల్లో నరేంద్ర మోడీ గారు అని చెప్పను కానీ మరి ఆ ఎలక్షన్ కమిషను ములాఖాత్ కలిసిపోయినాయి. మరి కలిసిన తర్వాత 115 లోక్సభ స్థానాల్లో మరి ఈవీఎంలు ట్యాంపరింగ్ చేశారు. నా ఉప ఎన్నికప్పుడు కూడా ఈ ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగాయి. ఈ విధంగా చేసుకుంటూ పోతున్నారు. 2019లో చేశారు, 24లో చేశారు, రేపు బీహార్లో కూడా చేయబోతున్నారు. ఈ ఎలక్షన్ కమిషన్ అపాయింట్మెంట్లు సరిగ్గా లేవు. ఎందుకు లేదు అని మీరు అడగొచ్చు. ఒకప్పుడు శేషన్ ఉన్నాడు, నీతిగా నిజాయితీగా పోతున్నాడు. ఎలక్షన్ కమిషన్ లో ముగ్గురు సభ్యులు ఉంటారు. దీన్ని అపాయింట్మెంట్ ఎలక్షన్ కమిషనర్ ను సెలెక్ట్ చేసేదానికి. ఒకప్పుడు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఉండేవాడు. ఈ రోజు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా లేడు. ఆ కమిటీలో నుంచి భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభుత్వం తీసేసి అమిత్ షా, మోడీలు ఇద్దరే కలిపి ఎలక్షన్ కమిషనర్ని చీఫ్ ఎలక్షన్ కమిషన్ సెలెక్ట్ చేసుకుంటూ దొంగోట్లు రాసుకుంటూ దొంగోట్లు వేసుకుంటూ వెళ్తున్నారు. దీన్ని మేము ఖండిస్తున్నాం.